Raj news. Kadapa జిల్లా Pulivendula ఒంటిమిట్టలో జడ్పీటీసీ ఉప ఎన్నికలు ముగిశాయి. క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసేందుకు అనుమతించారు అధికారులు. ఈ నెల పద్నాలుగున ఓట్లు లెక్కించనున్నారు. ఉదయం నుంచి పలు పోలింగ్ బూత్ల వద్ద వైసీపీ, టీడీపీ కార్యకర్తలు, నేతలు బాహాబాహికి దిగారు. పలు చోట్ల ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. ఓటు వేయడానికి వెళ్తున్న వారి వాహనాలను ప్రత్యర్థులు అడ్డగించి ధ్వంసం చేశారు. Pulivendula Ontimitta జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయి. ఒంటిమిట్ట మండలం చిన్న కొత్తపల్లి పోలింగ్ బూత్ దగ్గర ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. వైసీపీ, టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చెలరేగింది. వైసీపీ ఏజెంట్లపై టీడీపీ శ్రేణులు దాడికి పాల్పడ్డారు. పిడిగుద్దులు కురిపించారు. పోలీసులు, అధికారులపై ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హుసేన్ ఫోన్ లైన్లో అందిస్తారు. హుసేన్, కూటమి నేతలు ఇక వైసీపీ నేతలు గెలుపై ఎలాంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు? ఇక ఒంటిమిట్ట, Pulivendula లో జడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Okay, thank you Chakri. Kadapa జిల్లా Pulivendula తర్వాత ఒంటిమిట్ట మండల కేంద్రాల్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా చాలా చెదురు చాలా సంఘటనలు చోటు చోటు చేసుకున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి ఉప ఎన్నికలు దాదాపుగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు తర్వాత మాజీ ముఖ్యమంత్రి ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగినట్టుగానే తీవ్రమైనటువంటి పోటీ నెలకొని ఉంది. ముఖ్యంగా Pulivendula విషయానికి వస్తే కనుక ఇక్కడ ఉండే ఇక్కడ టీడీపీ నుంచి టీడీపీ నుంచి మారెడ్డి లతారెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే వైసీపీ నుంచి ఆ వైసీపీ నుంచి తుమ్మల హేమంత్ రెడ్డి అనేటువంటి ఆ క్యాండిడేట్ పోటీ చేస్తున్నారు. అయితే ఈ పోటీకి సంబంధించి ఇవాళ ఉదయం నుంచి Pulivendula లో తీవ్రమైనటువంటి ఘర్షణ వాతావరణమే నెలకొందని మనం చెప్పుకోవచ్చు. ఇవాళ ఉదయం నుంచే రా కడపకు చెందినటువంటి వైసీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఇవాళ ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకు బయటికి రావడానికి ప్రయత్నించారు. ఈ ఎన్నికల ఏర్పాట్లు చూసుకునేందుకు, తర్వాత ఏజెంట్ల వ్యవహారాన్ని చక్కబెట్టుకోవడానికి బయటికి రావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన బయటికి వచ్చే తరుణంలో పోలీసులు ఆయన్ను అడ్డగించారు. తర్వాత ఆయన్ను హౌస్ అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నించారు. ఈ సందర్భంలోనే దాదాపుగా ఆ పోలీసులకు అవినాష్ రెడ్డికి మధ్య తీవ్రమైనటువంటి వాగ్వివాదం చోటు చేసుకుంది. అనుచరులు, కార్యకర్తలు అక్కడే పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. ఆ మోహరింపులో భాగంగానే ఆ పెద్ద పెద్ద రచ్చ జరిగేటువంటి ఆ ప్రమాదం ఏర్పడి ఏర్ప ఏర్పడడంతో అక్కడ ఆ పోలీసులు ఆ అవినాష్ రెడ్డిని అక్కడ ఉంచడం భావ్యం కాదనేటువంటి ఉద్దేశంతో ఆయన్ను నేరుగా అరే అంటే అదుపులోకి తీసుకొని నేరుగా కడపకు వెళ్ళడం జరిగింది. కడపకు వెళ్ళిన తర్వాత ఆ అక్కడ అక్కడ కూడా అవినాష్ రెడ్డి పోలీసులతో తీవ్రమైనటువంటి వాగ్వివాదానికి దిగారు. అలాగే రెండు గంటల వరకు దాదాపుగా రెండు గంటల వరకు కడపలోనే ఆయన్ను అంటే అవినాష్ రెడ్డిని కడప పోలీస్ స్టేషన్ లోనే ఉంచడం జరిగింది. ఆ తర్వాత మధ్యాహ్న సమయము అయిపోవడంతో ఆయన తర్వాత అక్కడి నుంచి ఆ ఎర్రగుంట్లకు తీసుకుని రావడం జరిగింది. ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్ నుంచి ఆ అక్కడ ఉన్నటువంటి అంటే జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే ఆ సుధీర్ రెడ్డి ఇంటికి ఆయన వెళ్ళడం జరిగింది. అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వైసీపీ కార్యకర్తలు తర్వాత అనుచరులు పెద్ద ఎత్తున వైసీ అవినాష్ రెడ్డిని పరామర్శించడానికి వచ్చారు. ఆయనకు సంఘీభావంగా సంఘీభావం తెలుపుతూ ర్యాలీ చేయడానికి కూడా ఎర్రగుంట్లలో ప్రయత్నించారు. ఆ ఎర్రగుంట్ల ఎర్రగుంట్లలో కూడా ఈ సందర్భంగా తీవ్రమైనటువంటి ఆ ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది ఏర్పడింది. అయితే అవినాష్ రెడ్డి ఇక అక్కడ ఉండడం భావ్యం కాదనేటువంటి ఉద్దేశంతో అక్కడి నుంచి మళ్ళీ నేరుగా పులివెందులకు రావడం జరిగింది. పులివెందులకు రావడం రావడంతో ఆ తీవ్రమైన అంటే అక్కడ అవినాష్ రెడ్డి భారీ కాన్వాయ్తో పులివెందులకు చేరుకున్నారు. అక్కడ కూడా పోలీసులు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంలోనే ఆ ఆయన అంటే రోడ్డు పోయినటువంటి బారికాడ్ పోలీసులు అడ్డుకోవడానికి ప్రయత్నించేటువంటి ప్రయత్నంలో ఆ బారికేడ్లను కూడా తోసుకుంటూ నేరుగా ఆ ఇక్కడ ఉన్నటువంటి పులివెందులో ఉన్నటువంటి వైసీపీ ప్రధాన కార్యాలయానికి చేరుకున్నారు. అప్పటికే అక్కడ పూర్తిగా అనుచరులు తర్వాత కార్యకర్తలు కూడా అక్కడికి రావడం జరిగింది. దీంతో ఆ కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ తర్వాత జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ అశోక్ కుమార్ నేరుగా ఆ అవినాష్ రెడ్డి వద్దకు రావడము, ఆయనను సముదాయించే ప్రయత్నం కూడా జరిగింది. ఆ ప్రయత్నంలోనే తోపులాటలు, తర్వాత కార్యకర్తలకు అనుచరులకు మధ్య తోపులాటలు, వైఎస్ అవినాష్ రెడ్డితో వివాదము, వాగ్వివాదము తీవ్ర స్థాయిలో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ఒక దశలో అక్కడ ఉన్నటువంటి అనుచరులు పోలీసులతో ఆ వాగ్వివాదానికి దిగడంతో పాటు ఆ ఎదురు తిరిగినటువంటి ఆ ప్రభావం కూడా ఏర్పడింది. ఆ ఆ సందర్భంలోనే ఆ పులివెందులకు సంబంధించినటువంటి డిఎస్పీ మురళీ నాయక్ ఆ మురళీ నాయక్ తీవ్రమైనటువంటి పదజాలాన్ని కూడా ఇక్కడ ఉపయోగించారు. ఆ ఎక్కువ ఎక్కువ అతి చేస్తే గనక కాల్చి పడేస్తా అనేటువంటి ఆ సమ కాల్చి పడేస్తా అనేటువంటి హెచ్చరికను కూడా ఆయన జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంలోనే అంటే దాదాపుగా దాదాపు గంట గంటన్నర సేపు గంటన్నర సేపు అక్కడ అక్కడ పూర్తిగా వివాదము వివాదం చోటు చేసుకుందని అనుకోవచ్చు. అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలకు సంబంధించి ఆ బయట నుంచి బయట నుంచి వచ్చేటువంటి కార్యకర్తలను లోపలికి ప్రవేశించకుండా కూడా పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఈ సమయంలో ఎవరు కూడా ఆయన కలవడానికి వీల్లేదు అనేటువంటి పరిస్థితి కూడా అక్కడ నెలకొంది. అంతేకాకుండా కనంపల్లి గ్రామానికి చెందినటువంటి చాలా మంది మహిళలు తమను ఓటు వేయనివ్వలేదు ఓటు వేయనివ్వలేదు అంటూ స్లిప్పులతో కూడా వైసీపీ కార్యాలయానికి రావడం జరిగింది. వారు వారంతా అవినాష్ రెడ్డిని కలిసి వాళ్ళ గోడును కూడా వినియోగించుకో విన్నవించుకున్నారు. మేము ఇన్న మేము ఓటు వేయడానికి వెళితే టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు అక్కడ vote కూడా వేయకుండా అడ్డగించారని కూడా చెప్పడం జరిగింది.
Right
ఆ చక్రి.
right thank you sir.